మీకు తెలుసో తెలీదో, స్వతంత్రానికి ముందే పరిపాలన ప్రారంభించేది అది.
హుహు. హ్మ్.
స్వతంత్రానికి ముందే. ఇప్పుడు మనకి నామినేటెడ్ పోస్టులు ఉంటాయి చూడండి, గుళ్ళకి, ట్రస్టులకి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో అట్టా ప్రజాప్రతినిధులు ఉన్నారు, బ్రిటిష్ వాడు డిసైడ్ చేసేవాడు ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు అనేది.
అవును. ఆహా! హ్మ్. హ్మ్.
అంతకుముందే ఉన్నాయి మనకి పదవులు.
హ్మ్. హ్మ్.
ఈ పదవులన్నీ అనుభవించింది కాంగ్రెస్ వాడే.
హ్మ్. హ్మ్. కానీ పేర్లు వేరే ఉండుంటాయి.
స్వతంత్రానికి ముందే ఈ పదవులన్నీ అనుభవించేది కాంగ్రెస్ ఒక్కటే, ఇంకెవడు లేడు.
హ్మ్. హ్మ్.
అంటే బ్రిటిష్ వాడిచ్చే జీతాలతో పనిచేశారు కాంగ్రెస్ వాళ్ళు స్వతంత్రానికి ముందు నుంచినే, ఇంక్లూడింగ్ గాంధీ గారు.
హుహు.
జీతం ఇవ్వబడింది ఆయనకు కూడా నెలకి.
హుహు. ఓకే. హ్మ్.
అది ఒక ఎత్తు. రెండవది, 1885లో పార్టీ పెడితే 1947లో స్వాతంత్రం రావడం ఏంటండి?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ బలమైన ఆకాంక్ష కదా వాళ్ళు చెప్పేది.
అవును.
నిన్న పాపం నాయనమ్మ గారి క్రాఫ్ కొట్టించుకుని వచ్చిన ప్రియాంక గాంధీ వాద్రా గారు చెప్పారు కదా, అదేంటో సోనియా గాంధీ గారు అవుతారు, సోనియా మైనో గారు రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకుంటే, అదే రాజీవ్ గాంధీ గారి కుమార్తె అయినటువంటి ప్రియాంక గాంధీ గారు రాబర్ట్ వాద్రాని పెళ్లి చేసుకున్న గాంధీ గారిని మిగిలిపోతారు.
స్వాతంత్రం. హ్మ్. అవును. హ్మ్. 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 అంతే.
అది ఎక్కడ విచిత్రం అర్థం కాదు.
హ్మ్.
భారతదేశ చరిత్రలో ఆడపిల్లకి ఏ కుటుంబ పేరు ఇంటి పేరు పనికి వస్తే అది పెట్టుకునే దరిద్రం ఇట్లాంటి చోట్లే నడుస్తుంది.
హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
పోనీ అది తీసేద్దాం వాళ్ళ వ్యక్తిగతమని.
హ్మ్.
ఆమె గారు మాట్లాడారు కదా ఆ చరిత్రలో మీకు తెలియకపోతే అని, పాప ఆమెకు తెలిసిన చరిత్ర ఏంటో నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్.
మీరు 12 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ప్రధానమంత్రిగా ఉన్నారు, 12 ఏళ్ళు మా ముత్తాత జైల్లో ఉన్నాడు. ఏ జైల్లోనమ్మా? అడ్రస్ ఏమన్నా తెలుసా ఆవిడికి?
హ్మ్.